డిసెంబర్ 13వ తేదీన నిర్వహించే మెగా లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని మూడవ అదనపు జిల్లా జడ్జి, మండల లీగల్ సెల్ అధ్యక్షుడు అమన్న రాజా, principal senior civil judge Thangamani, principal junior civil judge Srinivasulu పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం స్థానిక కోర్టు హాల్లో న్యాయవాదులు, బ్యాంక్, ఇన్సూరెన్స్ కంపెనీ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా జడ్జీలు మాట్లాడుతూ రాజీ కాదగిన క్రిమినల్ కేసులతో పాటు వాహన ప్రమాదాలు, చెక్ బౌన్స్, కుటుంబ తగాదాలు వంటి వివిధ రకాల కేసులు లోక్ అదాలత్ నందు పరిష్కరించుకోవడం సులభ మార్గమన్నారు. లోక్ అదాలత్లో వీలైనన్ని ఎక్కువ కేసులు పరిష్కరించడానికి న్యాయవాదులు కక్షిదారులను ప్రోత్సహించాలని కోరారు. రాజీయే రాజమార్గమని వారన్నారు. క్షణికావేశంలో చేసిన తప్పుల వల్ల కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయం, కాలాన్ని వృధా చేసుకోకుండా కక్షిదారులు రాజీ మార్గాన్ని ఎంచుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు హుసేన్ బాషా, సుబ్బారాయుడు, ఏజీపీ బాలగుర్రెడ్డి, వెంకటేశ్వర్లు, మనోహర్ రెడ్డి, విజయశేఖర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, గౌరీశంకర్, రాజగోపాల్ రెడ్డి, ద్వారకానాథ్, తిరుపతి, తిమ్మారెడ్డి, బ్యాంకు, ఇన్సూరెన్స్ అధికారులు, లోక్ అదాలత్ సిబ్బంది రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈసారి సివిల్ కేసులో మీరు మేము మన భారత్ నుంచి సహాయ సహకారాలు సివిల్ కేసు ఇస్తామని కోరుకుంటున్నాను. అంటే not race మేము అట్లా కాకుండా ఈపీలో పార్టీ తీసుకొస్తే, అలాగే ఈపీ విషయంలో సార్ చెప్పినట్టుగా కూడా ప్రాసెస్ 3 రోజులే వేయడం జరుగుతుంది. ప్రాసెస్ మీరు అప్ టు డేట్ వేసుకుంటే బాగుంటుంది. ప్రాసెస్ 2 నాళ్ళు దూరం దూరం వేసేవారు కరెక్టే, కానీ ఇప్పుడు 3 డేస్కి వేస్తాం. ఇది వాట్సాప్ అందరూ కొంచెం దాన్ని మనసులో పెట్టుకుని చూస్తారని ఈపీ కూడా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఏడీజే గారు చెప్పినట్టు మనకు డిసెంబర్ 13వ తారీఖున జరగబోయేటువంటి లోక్ అదాలత్కి మీ యొక్క సహాయ సహకారాలు మా 3 కోర్టులకి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కోర్టులకి అందించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ పత్రికా విలేకరులు కూడా ఈ జరగబోయే కార్యక్రమం గురించి ప్రతిరోజు పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేస్తే వాళ్ళు మరింత సమాచారాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క సమస్యలు ఏవైనా ఉంటే కోర్టు ద్వారా లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా బ్యాంకు వారికి, వాళ్ళు చాలా కేసులు పెండింగ్ ఉంటాయి. ఎన్నో రోజుల నుంచి బ్యాంకుకి రుణాలు చెల్లించకుండా చాలా మంది ఉండిపోతూ ఉంటారు. ఈ ప్రకటన ద్వారా వాళ్ళు తెలుసుకుని మీరు వారికి నోటీసులు సర్వ్ చేయడం ద్వారా వాళ్ళు ఏదో పార్ట్గా కొద్దిగా కట్టి తర్వాత మిగతా డబ్బులు నిదానంగా కట్టుకునేటట్టు ఏర్పాట్లు చేసి వాళ్ళ యొక్క బ్యాంకు లోన్లని తక్షణంగా తొలగించుకోవాల్సిందని మీరు వాళ్ళకు నోటీసుల ద్వారా తెలియజేయండి. ఆ ప్రకారంగా పిఎల్సీలు తీసుకొచ్చినట్టయితే లోక్ అదాలత్లో సార్ గారు ఉంటారు. మీరు మరిన్ని కేసులు ఆ లోక్ అదాలత్ ద్వారా జరిపించుకోవాలని, మాకందరికీ మంచి good number of cases disposal ఇవ్వాలని, ముఖ్యంగా మేము సివిల్లో ప్రతి ఒక్క అడ్వకేట్ ఒక్కొక్క మనీ సూటు, ఏదో చిన్న చిన్న సూట్లు ఇచ్చి మాకు కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ డిస్పోజల్ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మహిళా న్యాయవాదులు కూడా ఈ లోక్ అదాలత్ కార్యక్రమము కొంచెం బాగా ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంకొంచెం మనం స్పీడప్ చేస్తే నంద్యాల బార్ మీద జిల్లా జడ్జి గారు చాలా ఆశలు పెట్టుకుంటారు. మీ దగ్గర నుంచి చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ లోక్ అదాలత్లో డిస్పోజల్ అవుతుందని. ఆ నమ్మకాన్ని మనం అంతా వమ్ము చేయకుండా గట్టిగా ప్రయత్నం చేసి ఈసారి ఈ సంవత్సరంలో లాస్ట్ లోక్ అదాలత్ కాబట్టి మరింతగా కృషి చేసి విజయం వైపు నడవాలని కోరుకుంటూ సెలవు.
AP State Legal Service Authority, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆదేశాన్ని ప్రకారం రేపు రాబోయే మెగా లోక్ అదాలత్ డిసెంబర్ 13న మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. దానిలో రాజీ పడదగ్గ క్రిమినల్ అయితే రాజీ పడదగ్గ కేసులు, సివిల్ అయితే ఏ రకమైనటువంటి కేసులైనా కూడా రాజీ చేయడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రాజీ అనేది రాజమార్గం. కోర్టులో సంవత్సరాల తరబడి పెండింగ్ ఉన్నటువంటి సమస్యని ఒక్కరోజుతో పరిష్కరించుకునే అవకాశం ఈ లోక్ అదాలత్ ద్వారా ఉంది. అదేవిధంగా క్రిమినల్ కేసులు అయితే క్షణికావేశంలో చేసినటువంటి తప్పుని, చట్ట వ్యతిరేక కార్యక్రమాన్ని మళ్ళీ సరిదిద్దుకునే అవకాశం చట్టం మళ్ళీ మనకు అవకాశం ఇచ్చింది. కాబట్టి civil, criminal, motor accident tribunals ఉన్న కేసులు, బ్యాంకులో ఉన్న పెండింగ్లు, ఎలక్ట్రిసిటీ ఏరియర్స్ కానీ మిగతా అన్నీ కూడా ఏ సివిల్ లిటిగేషన్ అనేది ప్రతిదీ కూడా ఈ లోక్ అదాలత్లో రాజీ ద్వారా మీ యొక్క సమస్యని పరిష్కరించుకోవచ్చు. కాబట్టి మా సీనియర్ సివిల్ జడ్జి గారు చెప్పిన విధంగా ఈ పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా పబ్లిక్లో దీన్ని తీసుకెళ్తే, దీని యొక్క ఆవశ్యకత, ఇంపార్టెన్స్ పబ్లిక్లోకి వెళ్తే వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు.